MPTC, ZPTC ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో ముగిసింగా తెలిసిందే. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో మూడు విడతలు జరిగిన తెలంగాణ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, ఈ ఎన్నికల్లో అధికార పార్టీ కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్య స్థానంలో గెలుచుకుందనేసి ఈ నేపథ్యంలో తాజాగా సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ చేశారు. తాజా రేవంత్ రెడ్డి ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పంచాయతీ ఎన్నికలు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించాము. ప్రజాపాలనకు రెండేళ్ల సంబరాలు జరుపుకున్నాము. ఇదే సమయంలో సర్పంచ్ ఎన్నికలు అద్భుతమైన ఫలితాలను ఇచ్చాయి. మా ప్రభుత్వంపై ప్రజలకు సంపూర్ణ విశ్వాసం చూపించారని, సర్పంచ్ ఎన్నికల ఫలితాలపై వివిధ రకాలుగా విశ్లేషిస్తున్నారని, మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో 12,072 సర్పంచ్ స్థానాలకు గాను 7,527 స్థానాల్లో కాంగ్రెస్ గెలుచుకుంది. మరొక 808 స్థానాల్లో కాంగ్రెస్ రెబల్స్ గెలుచుకున్నారు. మొత్తం 8,335 స్థానాలను కాంగ్రెస్ హస్తగతం చేసుకుంది. కొన్ని గ్రామాల్లో బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కూటమిగా ఏర్పడి పోటీ చేశాయని, ఈ రెండు పార్టీలు కలిపి 4,221 స్థానాల్లో సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నాయి. సర్పంచ్ ఎన్నికల్లో రెబల్స్తో కలిపి 66% కాంగ్రెస్ పార్టీ 66% సీట్లను కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంది. బీజేపీ, బీఆర్ఎస్ 33% స్థానాలు గెలిచాయి. కాంగ్రెస్ గెలిచిన అసెంబ్లీ స్థానాలే కాకుండా మరొక 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ సర్పంచ్ల స్థానాలను గెలుచుకున్నామని, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని స్పష్టంగా ఈ ఎన్నికల తీర్పుతో తెలిసిపోయిందనేసి రేవంత్ రెడ్డి చెప్పారు. రెండేళ్లలో జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా ప్రజలు మమ్మల్ని ఆదరించారనేసి, పట్టణాలు, గ్రామాల్లో అన్ని వర్గాల ప్రజల నుంచి మాకు ఆదరణ లభిస్తుందనేసి, మేము ప్రవేశపెట్టిన పథకాల పట్ల ప్రజలు పూర్తిగా సంతృప్తితో ఉన్నారని, భవిష్యత్తులో బీజేపీ, బీఆర్ఎస్ కలిసి పోటీ చేయబోతున్నాయి. ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేసినా కాంగ్రెస్ గెలుస్తుందనేసి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డులు జారీ, సన్న బియ్యం పంపిణీ, రైతు రుణమాఫీ, రైతు భరోసా, సన్నధాన్యానికి బోనస్ చెల్లింపు, ఉచిత కరెంటు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యము, 200 యూనిట్లకు ఉచిత విద్యుత్తు, 500కే సిలిండరు, 27,000 కోట్ల రూపాయల మేరకు సున్నా వడ్డీకే మహిళా సంఘాలకు రుణాలు, 4.5 లక్షల మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందిస్తున్నాం. అధికారం చేపట్టిన మొదటి ఏడాదిలోనే 61,000 ఉద్యోగులు భర్తీ చేశామని, సుదీర్ఘకాలం అపరిష్కృతంగా ఉన్న ఎస్సీ వర్గీకరణ సమస్యకు పరిష్కారం చూపమని, వందేళ్లుగా జరగని బీసీ కులగణన చేపట్టాం. 2029లో కాంగ్రెస్ 2/3 సీట్లను మెజార్టీతో అధికారంలోకి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. అన్ని పార్టీల అభిప్రాయం మేరకు MPTC, ZPTC, మున్సిపల్ ఎన్నికలపై నిర్ణయం తీసుకుంటామని మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.